రేపే మొదటి మార్గశిర గురువారం అండి. పరమ పవిత్రమైనటువంటి రోజు. మార్గశిర గురువారాలని లక్ష్మీ వారాలని కూడా అంటారండి. ఈ రోజు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మార్గశిర గురువారం రోజున ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ కూరను కనుక వండినా తిన్నా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. వద్దన్న లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందండి. మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఈరోజు ఈ కూర తింటే కష్టాలన్నీ పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, వద్దన్న ధనం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆహార నియమాలు పాటిస్తారో వారికి ధన సమస్యలు అనేవి రావు. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారే యోగాలుగా వస్తాయండి. మార్గశిర గురువారం రోజున ఎవరైతే ఈ కూరను తింటారో వారి ఒంటిలో దరిద్రం మొత్తం కూడా పోతుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఇంటిలో అంతకీ మార్గశిర గురువారం రోజున మరి ఏ కూర తింటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది ఈ విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సాధారణంగా ఏంటంటే శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం మనకి తెలిసింది. అయితే మార్గశిర మాసంలో గురువారాలకి అత్యంత ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఈ మాసంలో ప్రతి గురువారము లక్ష్మీ వ్రతం చేస్తూనే ఉంటారు. లక్ష్మీ కటాక్షం లభిస్తుందని చెప్పి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. మార్గశిర మాసం మహావిష్ణువుకి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. మాసాలలో మార్ష శీర్షోహం అంటే మాసాన మార్ష శీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసం తానే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగంలో చెప్పబడిందండి. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తిభావంతో మునిగి తేలితే తెలుగు ప్రజలు మార్గశిర మాసంలో అంతకు మించి అన్నట్లుగా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ నెలలో లక్ష్మీదేవి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం అండి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఈ మాసం మహాలక్ష్మికి కూడా మక్కువే అని చెప్పి ఈ నెలలో ప్రతి గురువారము లక్ష్మీదేవిని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వారిపైన లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుంది. ఈ నెలలో అత్యంత ముఖ్యమైన మార్గశిర లక్ష్మీ వారాలు మన ఆడవాళ్లకు చాలా విశేషము. ఆడవాళ్ళు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారము లక్ష్మీ పూజ అయితే చేసుకుంటారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే పూజలు మార్గశిర లక్ష్మీ వారాల వ్రతము అంటారు. సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చేటువంటి మార్గశిర మాసంలో ఈ పూజలు చేస్తారండి. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది అని చెప్పి పరాశ మహర్షి నారదుడికి తెలియజేశారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని మార్గశిర లక్ష్మీ వార వ్రతాన్ని ఆచరించడం వలన సమస్యలన్నీ తొలగి శ్రేయస్సును, సంపద మరియు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందని విశ్వాసం అండి. మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానము దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మి పూజలానే ఉంటుంది. అలా ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యం అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఈ పూజ ఎలా చేయాలంటే మార్గశిర గురువారాలలో ఉదయాన్నే నిద్రలేచి ఇల్లును శుభ్రం చేసి శుచిగా స్నానం చేసుకోవాలి. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు కూడా తల నూనెనైతే రాసుకోకూడదు, తల దువ్వుకోవటము అలాంటివి ఏమీ చేయకూడదు. మనం అందంగా చక్కగా అలంకరించుకోవాలి. ఆ లక్ష్మీ అమ్మవారిని కూడా అందంగా అలంకరించాలి. కానీ ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే మనం తలస్నానం చేసేటప్పుడు ముందు రోజునే మనం తలస్నానం అనేది ఆచరించాల్సి ఉంటుందండి. ఈ ముందు రోజునే అంటే షాంపూస్తో కానీ కుంకుడుకాయలతో ఏదైనా చేసుకోవాలంటే అది ముందు రోజే చేయాలి. మనకి గురువారం రోజు మాత్రం తల రుద్దటం లాంటి పనులు అయితే అసలు చేయకూడదు. అండ్ తలకి నూనె అయితే కూడా పెట్టకూడదని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మనం గురువారాలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుచిగా స్నానం చేసేసుకొని మనం కూడా స్నానం చేసేసుకొని ప్రత్యేకించి ముగిసే వరకు కూడా అసలు కంప్లీట్గా నూనెనైతే అవాయిడ్ చేయాలి, తలనైతే దువ్వుకోకూడదు. లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని లేదా మీకు చిన్న విగ్రహం ఉన్నా సరే దాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలండి. మొట్టమొదటగా విఘ్నేశ్వరుడు ఉంటే గనక, విఘ్నేశ్వరుడు ఉంటే గనక కాదు, విఘ్నేశ్వరుడు ఖచ్చితంగా ప్రథమ పూజ అయితే చేయాలి. గణపతి పూజ అనంతరము లక్ష్మీ అమ్మవారికి అదాంగ షోడశోపచారాలు, అష్టోత్తర పూజలు ఇవన్నీ చేసుకోవాలండి. ప్రతి గురువారం కూడా అమ్మవారికి ప్రత్యేకించి నైవేద్యం అనేది సమర్పించాల్సి అయితే. తర్వాత మార్గశిర లక్ష్మీ పూజ కథను కానీ చదువుకొని అక్షింతలను శిరస్సు పైన వేసుకోవాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాల్లో అయితే చేస్తారు. 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ మళ్ళీ ఆ 4 గురువారాలు అయిపోయిన తర్వాత ఈ లక్ష్మీ పూజను పుష్యమాసంలో కూడా మనకి వచ్చే మొదట గురువారం రోజున ఖచ్చితంగా చేసుకోవాలని అంటారండి. అలా చేసుకోవడం అనేది ఇక్కడ విశేషం. అంటే మార్గశిర మాసంలో అన్ని గురువారాలలో పూజ చేసుకున్న పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు ఉద్యాపన అనేది చేసుకోవాలి. ఆ రోజు కూడా అమ్మవారి పూజ చేసుకుని చదువుకొని అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఒక ముత్తైదువుని పిలిచి భోజనం పెట్టి 9 పూర్ణం బూరెలు పెట్టి దక్షిణ తాంబూలాలు అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. శక్తి ఉన్నవారు చీర కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే జాకెట్ ముక్కతో అయినా సరిపెట్టుకోవచ్చండి. మార్గశిర లక్ష్మీవార వ్రత సమయంలో అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి అనేటువంటి విషయానికి వస్తే మొదటి గురువారం అనేది మనం పులగాన్ని పెట్టాలి, రెండవ గురువారం అట్లు తిమ్మనం పెట్టాలి, మూడవ గురువారము పరమాన్నము లేదా అప్పాలు ఏవైనా సరే పెట్టుకోవచ్చు, నాలుగవ గురువారము చిత్రాన్నము లేక గారెలు అయితే పెట్టాలి, ఐదవ గురువారం మాత్రం పూర్ణం బూరెలను పెట్టాలి. గురువారం రోజు ఆడవాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నిద్రలేస్తే చాలా మంచిది. ఇక ఈ రోజు సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో 5 తులసి ఆకులు కానీ లేదా ఒక స్పూను అంత కళ్ళు ఉప్పును కానీ వేసుకుని స్నానం అయితే ఆచరించాలండి. ఇలా స్నానం చేస్తే సమయంలో గంగా గంగా అని చెప్పేసి 3 సార్లు అనేది మనం చెప్పుకోవడం అనేది చాలా మంచిది. ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ ఒంటికి దివ్య శక్తులు వస్తాయి, మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మీ శరీరానికి నూతన ఉత్తేజం కూడా కలుగుతుంది. అలానే మార్గశిర మాసంలో లక్ష్మీవార పూజ లేదా వ్రతం చేసే మహిళలు పసుపు రంగులో ఉండేటువంటి దుస్తులు లేక చీరను ధరించి అమ్మవారిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి సులభంగా అని చెప్పి చెప్తారు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. కనుక ఆడవాళ్ళ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజున పసుపు రంగులో ఉండేటువంటి వస్తువులు, దుస్తులు మాత్రమే ధరించుకోండి. ఇక ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకుని పాలు పోసి వండే కూరలను కానీ, నువ్వులు వేసి వండేటువంటి కూరలను కానీ, నువ్వుల పొడి వేసి కూరలను కానీ వండుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. పాలు పోసి వండే కూరలు ఏంటండి అంటే పొట్లకాయ, వంకాయ, బీరకాయ ఇలాంటి కూరలు అయితే తినాలి. అలాగే కొన్ని రకాల కూరల్లో నువ్వుల పొడిని కలిపి వండుతూ ఉంటారు. అంటే గుత్తి వంకాయ, బీరకాయ, ములక్కాయ ఇట్లా చేసుకుంటుంటారు కదా, నువ్వుల పొడి వేసి అలా ఉండేటువంటివి వండుతూ ఉంటారు కదా. వాటిని ఈ గురువారం రోజు ప్రత్యేకించి ఇలా పాలు పోసుకొని వండడము, ఈ కూరలను నువ్వుల పొడి కలిపి వండే కూరలను తింటే కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఈ కూరలను వండి తినండి. అలానే తినడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది. దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, ఐశ్వర్య యోగం కలుగుతుంది, వద్దన్న ధనం లభిస్తుంది, సకల సంపదలు వస్తాయి. ఈరోజు ఈ కూరలు తింటే ఒంటిలో దరిద్రం అంతా కూడా తొలగిపోతుందండి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసం గురువారం రోజున మీరు కూడా ఈ కూరలను తినడం వల్ల ఇక ఈరోజు పొరపాటున కూడా ఆనపకాయ కానీ మరియు ఏంటంటే కొన్ని ఇలా ఆనపకాయ కొన్ని కూరలు అయితే తినకూడదు అని చెప్పి చాలామంది అంటారు. ఈరోజైతే అసలు నాన్ వెజ్ అనేది నాన్ వెజ్ దగ్గరికి తీసుకురాకూడదండి, తినకూడదని కూడా తెలుసు. కానీ ఆనపకాయ కూడా తినకూడదు అనేటువంటి విషయం అయితే తెలియదు కదా. సో ఆనపకాయను కూడా అవాయిడ్ చేసేయండి. కానీ శాస్త్రాలలో కూడా ఈరోజు ఆనపకాయ తినకూడదని చెప్పడం అయితే జరుగుతుంది. ఆనపకాయతో పాటు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే చికెన్, మటన్ మనకి ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా, వాటిని కూడా అవాయిడ్ చేయాలి, తినకూడదు. కాదని తిన్నారంటే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహానికైతే ఆగ్రహానికైతే గురవుతారండి. ఐశ్వర్యాన్ని హరించేస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతాయి. హల్వా రూపంలో కావచ్చు, పకోడీల రూపంలో కావచ్చు, ఏ కూరల రూపంలో అయినా సరే ఇట్లా ట్రై చేసుకొని పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలో కూడా ఆనపకాయని తినకండి. నాన్ వెజ్ రోజు ఈ రోజు తినకండి. నూడిల్స్, మంచూరియా వంటి వాటిల్లో కూడా ఏ రూపంలో కూడా స్వీకరించకూడదు. అలా తింటే మాత్రం దరిద్రం పడుతుంది, అప్పులు పాలైపోతారు. కనీసం ఎగ్ కూడా ఈ రోజును తినకండి. కాబట్టి మార్గశిర గురువారం రోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కావచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.